ఆంధ్రప్రదేశ్ ఇంటర్మీడియట్ పరీక్షా ఫలితాలు ఏప్రిల్ 12వ తేదీ అనగా శనివారం నాడు విడుదల చేయనున్నారు. ఈ మేరకు విద్యా, IT శాఖల మంత్రి నారా లోకేష్ సోషల్ మీడియా ఎక్స్ వేదికగా ఈ విషయాన్ని వెల్లడించారు. ఏప్రిల్ 12వ తేదీ శనివారం ఉదయం 11 గంటలకు ఇంటర్మీడియట్ 2 సంవత్సరాల పరీక్షా ఫలితాలు విడుదల చేస్తామని అన్నారు. విద్యార్థులు తమ ఫలితాలను అధికారిక వెబ్సైటు ఇక్కడ కనిపిస్తున్న వెబ్సైట్ ద్వారా లేదా మనమిత్ర WhatsApp number 9552300009 ద్వారా లేదా ఇక్కడ కనిపిస్తున్న మరో వెబ్సైట్ ద్వారా కూడా విద్యార్థులు తమ ఫలితాలను చెక్ చేసుకోవచ్చు. విద్యార్థులందరికీ మంచి ఫలితాలు రావాలని కోరుకుంటూ మంత్రి నారా లోకేష్ బెస్ట్ విషెస్ చెప్పారు. WhatsApp ద్వారా తెలుసుకోవాలనుకున్న విద్యార్థులు, పరీక్ష రాసిన విద్యార్థులు 9552300009 మనమిత్ర నెంబర్కు హాయ్ అని మెసేజ్ చేసి నేరుగా ఫలితాలు పొందవచ్చు. హాయ్ అని మెసేజ్ చేయగానే మీకు మనమిత్ర వాట్సాప్ గవర్నర్స్ నుంచి రిప్లై వస్తుంది. ఆ మెసేజ్లో దిగువన సేవను ఎంచుకోండి అని కనిపిస్తుంది. అక్కడ క్లిక్ చేసి విద్యా సేవలు అనే ఆప్షన్ క్లిక్ చేయండి. తర్వాత ఇంటర్మీడియట్ రిజల్ట్స్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. Intermediate first year, second year పరీక్షల రిజల్ట్స్ డౌన్లోడ్ చేసుకోండి అనే ఆప్షన్ ఉంటుంది. ఏ ఇయర్ వాళ్ళు ఆ ఇయర్ రిజల్ట్స్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు.